నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to ManamTV. నేను మీ కట్ట కార్తిక్. సో మనం చూస్తూ ఉన్నాం కేసీఆర్ గారు జగన్ గారి భేటీని మనం చూస్తున్నాం. ఏపీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ గారు ఉన్నారు, తెలంగాణ ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ గారు ఉన్నారు. వాస్తవానికి కేసీఆర్ గారికి ఆరోగ్యం బాగాలేదు, ఈ మధ్యన సర్జరీ జరిగింది, మనకు ఆ విషయం తెలుసు. సో ఇప్పటికే కేసీఆర్ గారిని హాస్పిటల్లోనే రేవంత్ రెడ్డి గారు పరామర్శించారు, తెలంగాణ ముఖ్యమంత్రి. తర్వాత చంద్రబాబు గారు పరామర్శించారు, ఏపీ ప్రతిపక్ష నాయకులు. ఇప్పుడు జగన్ గారు ఏపీ ముఖ్యమంత్రి కూడా వచ్చి పరామర్శిస్తున్నారు. అయితే కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక్క ఫోన్ కాల్ కూడా చేయని జగన్ గారు ఈరోజు ఎందుకు వచ్చి కలిశారు? ఇన్నాళ్ళ తర్వాత ఎందుకు పరామర్శ చేస్తున్నారు? దీంట్లో ఏమైనా రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయా? ఇదే చాలా మందిలో వస్తున్నటువంటి అనుమానం. వాస్తవంగా హాస్పిటల్లో ఉన్నప్పుడు అందరిలాగా పరామర్శించి ఉండుంటే ఈ అనుమానం రాకపోదు. కానీ చాలా తర్వాత అందులోనూ షర్మిలా గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న రోజే రావటంలో ఆంతర్యం ఏమిటి అనేటువంటిది ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. అయితే వాస్తవంగా జగన్ గారు కేసీఆర్ని కలవటానికి మాత్రమే హైదరాబాద్ వస్తున్నారా, లేదా ఇంకేమన్నా అర్థం ఉందా? ఇక్కడ మీకు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పబోతున్నాను. ఇవాళ జగన్ గారు కేసీఆర్ గారిని మాత్రమే కలవట్లేదు, కేసీఆర్ గారి ఇంటికి మాత్రమే రావట్లేదు, లోటస్ పాయింట్కి వస్తున్నారు, వైఎస్ విజయమ్మ గారిని కలుస్తున్నారు. విజయమ్మ గారిని ఈ మధ్యకాలంలో ఆయన కలిసింది ఎక్కడ అంటే 25th December Christmas రోజు, ఫ్యామిలీ అంతా పండగ చేసుకున్న రోజు. ఆ రోజు కూడా విజయమ్మ గారు కేక్ పెడుతుంటే ఆయన తల్లితో అంటి ముట్టంటే వ్యవహరించారనే విమర్శలు కూడా ఉన్నాయి జగన్ గారు. ఆ వీడియో సోషల్ మీడియాలో చక్కలు కొట్టింది. కానీ అదే జగన్ గారు ఇవాళ విజయమ్మని కలవటానికి ప్రత్యేకంగా హైదరాబాద్ వస్తున్నారు. కానీ విజయమ్మ గారిని కలవటానికి హైదరాబాద్ వస్తున్నా అని చెప్తే బాగోదు కాబట్టి పనిలో పని కేసీఆర్ గారిని పరామర్శించడం కోసం వస్తున్నా అనేటువంటిది పెట్టుకున్నారనేటువంటిది ఒక రాజకీయ వినికిడి. అయితే వాస్తవంగా కేసీఆర్ గారిని కలుస్తున్నారు, ఓకే. వాస్తవంగా మీ అందరికీ తెలుసు, పోయినసారి ఎన్నికల్లో కేసీఆర్ గారు జగన్ గారికి ఇండైరెక్ట్ డైరెక్ట్ సపోర్ట్ చేశారు. 2000 కోట్ల రూపాయలు ఆ రోజు డబ్బులు జగన్ గారికి పంపించారనేటువంటిది కూడా పొలిటికల్ టాక్. తర్వాత కూడా వీళ్ళ సంబంధాలు చాలా కాలం కొనసాగుతూ వచ్చాయి. ఇప్పటికి కూడా ఇన్ the record, ఇప్పటికీ కూడా ఆఫ్ the record వీళ్ళ సంబంధాలు కొనసాగుతూ వస్తున్నాయి. వాస్తవానికి మన కేటీఆర్ గారు చంద్రబాబు అరెస్టు నిరసిస్తూ టీడీపీ కార్యకర్తలు చేసిన ఆందోళన మీద ఇక్కడ కాదు మీరు ఆందోళన చేయాల్సింది, రాజమండ్రిలో బుక్కమ్మ తెచ్చుకోండి, ఇక్కడ మీ గొడవలు చేయొద్దు అని చెప్పేసి అంటంలో కూడా వీరిద్దరి మధ్య ఉన్న సంబంధాలే కారణం అన్నటువంటిది ఒక రాజకీయ చర్చ. సరే, ఈ రాజకీయ చర్చలు విరికిళ్ళు పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా వీరిద్దరి మధ్య సమన్వయ వాతావరణం ఉంది, సపోర్ట్ చేసుకున్నారు పరస్పరం. పోయినసారి ఎన్నికల్లో ఆయన డబ్బు పంపించడం మనందరికీ తెలుసు వాస్తవానికి. సో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు తెలంగాణ మంత్రిగా ఉండి డైరెక్ట్ బై ఆయన గెలిపించారు జగన్ గారు అని చెప్పి ఎన్నికల్లో ప్రచారం చేసినటువంటి విషయం కూడా మనకు తెలుసు. కేసీఆర్ గారు ఆదేశాలు లేకుండా మంత్రిగా ఉన్న వెళ్ళిపోయి వెత్తిపోయి జగన్ గారి కోసం ప్రచారం చేయడు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సహకారం అట్లాంటిది. ఈ రోజు కలుస్తున్నారు కాబట్టి సహజంగానే రాజకీయాలు చర్చలోకి వస్తాయి. రెండోది, జగన్ గారి ఆస్తులు హైదరాబాద్లో ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి. బెంగళూరులో అంటే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో మీ అందరికీ తెలుసు, డికే శివకుమార్ గారు షర్మిల గారికి దగ్గరగా ఉంటారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కొంత చంద్రబాబు గారి అంటే దగ్గరగా ఉన్న ఆ కోట నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఈ తాడేపల్లి ప్యాలెస్లో కొంత భయం స్టార్ట్ అయింది. ఎందుకంటే హైదరాబాద్ ఆస్తులు, బెంగళూరులో ఉన్న ఆస్తులు, రెండోది షర్మిల గారు కాంగ్రెస్లో చేరారు, షర్మిల గారు జగన్ గారికి వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి ఆస్తుల పరిరక్షణ కోసం అక్కడ తనకు కూటమి తనతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ని మళ్ళీ దగ్గర చేసుకోవాలనేటువంటి కారణం కూడా ఒకటి కనపడతా ఉంది. అందుకే కేసీఆర్ గారిని కలిశారు అనేటువంటిది చర్చ కూడా బయటకు వస్తూ ఉంది. వాస్తవంగా వీళ్ళిద్దరు కలిసిన తర్వాత ఎప్పుడు కూడా కేసీఆర్ గారు జగన్ గారు గతంలో కూడా కలిశారు. కలిసిన ప్రతిసారి కలిసిన తర్వాత జగన్ గారు వైజాగ్ స్వరూపానంద దగ్గర గారికి పోయి కలిసి వస్తుంటారు. మరి ఇది కలవగానే అక్కడికి ఎందుకు వెళ్తారనేది ఇప్పటికీ ఎవరికి అర్థం కాని క్వశ్చన్. ఈసారి కూడా జగన్ గారు వెంటనే వైజాగ్ స్వరూపానంద గారి దగ్గరికి వెళ్తారా లేదా చూడాల్సినటువంటి విషయం అయితే మనకు కనపడతా ఉంది. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఎందెందు ఎతికినా అందందు కలదు రాజకీయం అని ఇద్దరు రాజకీయ నాయకులు కలిసిన తర్వాత రాజకీయాలు ఖచ్చితంగా చర్చకు వస్తాయి. ఇప్పుడు ఇద్దరు మెయిన్ పాలిటిక్స్లో, మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లో ఉన్న వ్యక్తులు కేవలం పరామర్శ అని చెప్పలేము. పరామర్శే కారణమై ఉంటే హాస్పిటల్లో ఉన్న రోజు కనీసం రాలేని పరిస్థితుల్లో ఉంటే ఫోన్ కాల్ ఏం చేసి ఉండేవారు జగన్ గారు. ఆ రోజు ఫోన్ కాల్ కానీ లేదు అఫీషియల్ స్టేట్మెంట్ కానీ ఏపీ ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి గారి స్పందన కానీ లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు హైదరాబాద్ హుటాహుటిన ఎందుకు వచ్చారు అంటే షర్మిల గారి చర్చ మీడియాలో మెయిన్ స్ట్రీమ్గా లేకుండా చేయటం కోసమా, లేకపోతే ఇవాళ విజయమ్మ గారితో చర్చలు జరపాల్సిన అంశం ముందుకు వచ్చింది కాబట్టి, ఎందుకంటే కుటుంబంలో ఆస్తులు తగాదాలు ఉన్నాయన్న విషయం మీ అందరికీ తెలుసు. వాస్తవానికి బాబాయ్ కూతురు సునీత గారు, తర్వాత సొంత చెల్లి షర్మిల గారు జగన్ గారి మీద తిరుగుబాటుట ఎగరేస్తున్నారన్న విషయం మీకు తెలుసు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సునీత గారు చేస్తున్న న్యాయ పోరాటం మీకు తెలుసు. సో ఆ విషయాలన్నీ కళ్ళ ముందు కనపడుతున్న వేళ విజయమ్మ గారు కూడా షర్మిల గారి మద్దతుగా రేపు ఏపీలోకి వస్తే రాజకీయం ఎలా తిరుగుతుందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే సొంత తల్లి, సొంత చెల్లి, తర్వాత బాబాయ్ కూతురు. ఎందుకంటే బాబాయ్ కూతురు అని ఎందుకు చెప్తున్నా అంటే రాజశేఖర రెడ్డి గారిని వివేకానంద గారిని వేరుగా చూడలేం, ఇద్దరు ఒకే కుటుంబం లేక బతికారు. రేపు వాళ్ళందరూ వచ్చి జగన్ గారికి వ్యతిరేకంగా మాట్లాడితే, సొంత కుటుంబమే జగన్ గారికి వ్యతిరేకంగా మాట్లాడితే సో ఖచ్చితంగా వైసీపీ అభిమానులు కూడా ఒక రకమైనటువంటి డైలమాను కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి అవన్నీ జరగకుండా ఉండాలంటే మధ్యవర్తిగా పెద్ద ఆయనగా కేసీఆర్ గారు ఏమైనా కలగ చేసుకోగలరా అని ఒకటి, రెండోది విజయమ్మ గారిలో మత్స్య చేసుకోవటం రెండు, ఇట్లా రకరకాల రాజకీయ ప్రయోజనాలు రాజకీయ కారణాలతో ఈయన హైదరాబాద్ టూర్ కేసీఆర్ జగన్ గారు పెట్టుకున్నారంటే రాజకీయ చర్చ కూడా జరుగుతూ ఉంది. ఈ అనుమానాలు మామూలుగా అయితే రావు. ఇప్పుడు కేసీఆర్ గారు హాస్పిటల్లో చేరిన రోజే, లేదా సర్జరీ జరిగిన రోజే, ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉన్న రోజే జగన్ గారు అఫీషియల్గా స్పందించే ఈ అనుమానాలు రావు. ఇవాళ షర్మిల గారు చేరుతున్న రోజే రావటం, అందులో చాలా తర్వాత లోటస్ పాయింట్కి వెళ్ళటం, ఇవాళ విజయమ్మ గారితో భేటీ జరుగుతుండటం, అదే రోజు కేసీఆర్ గారిని కలవటం, ఇవన్నీ ఒకదానికొకటి లింకప్పై ఉన్నాయి కాబట్టి ఈ అనుమానాన్ని కలుగుతూ ఉన్నాయి. మరి వీటికి సమాధానం జగన్ గారి నుంచి రావాల్సింది. ఆయన ఎట్టా స్పందించేవారు కాదు, మీడియా ముందుకు వచ్చేవాళ్ళు కాదు, వచ్చే ప్రశ్నలకు సమాధానం చెప్పేవాళ్ళు కాదు. అందుకే ప్రజలు ఎవరికి కావాల్సిన సమాధానాలు వాళ్ళు ఎత్తుకుంటే మంచిది. Thank you.